ఐబొమ్మ రవి కొద్ది రోజులుగా తెలుగు సినిమా గురించి తెలిసిన ప్రతి ఒక్కరి నోట ఇదే పేరు. చట్టం దృష్టిలో అతడు నిందితుడు, కానీ సోషల్ మీడియా దృష్టిలో ఓ రాబిన్హుడ్. రవి చేసింది తప్పు అని సినీ ప్రపంచం, చట్ట ప్రకారం నేరం అని పోలీసులు అంటున్నారు. కానీ వందల రూపాయలు పెట్టుకొని టికెట్ కొనుక్కొని సినిమా చూడలేని సగటు సినీ అభిమాని మాత్రం రవిని హీరోలా చూస్తున్నాడు. రవి విషయంలో ఎక్కడ లెక్క తప్పుతోంది? ఎక్కడ చిక్కుముడి పడింది? ఈ మొత్తం సినిమాలో హీరో ఎవరు, ఎవరు విలన్? అసలు ఐబొమ్మ రవి టోటల్ ఎపిసోడ్ ఏంటి? ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. పైరసీ అనేది చట్టరీత్యా నేరం. కోట్లాది రూపాయలు ఖర్చు చేసి సినిమాను తెరకెక్కించే నిర్మాతలకు ఇది ఓ రకంగా మరణ శాసనం. అలాంటి పైరసీకి పాల్పడిన వ్యక్తి అరెస్ట్ అయితే అందరూ సంతోషించాలి, పోలీసులను అభినందించాలి. కానీ రవి అలియాస్ ఐబొమ్మ రవి విషయంలో మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా జరుగుతుంది. అదేం విచిత్రమో, రవికి మద్దతుగా సోషల్ మీడియాలో నెటిజన్స్ నిలుస్తున్నారు. రవి మా రాబిన్హుడ్ అంటూ పోస్టులు పెడుతున్నారు. చివరకు పోలీసులపైనే మీమ్స్ చేశారు. దీంతో ఇలాంటి పని చేస్తే కఠిన చర్యలు తప్పవు అని పోలీసులు వార్నింగ్ ఇచ్చే వరకు పరిస్థితి వచ్చింది. ఇమ్మడి రవికి సోషల్ మీడియాలో అంత మద్దతు ఎందుకు? ఒక నిందితుడికి మద్దతుగా లక్షలాది మంది దన్నుగా నిలబడడానికి కారణం ఏంటి? స్టార్స్ ఏమంటున్నారు, సామాన్యులు ఏమంటున్నారు? ముందుగా సామాన్యుడి యాంగిల్లో చూద్దాం. నెటిజన్స్ రవిని ఎందుకు హీరోలో చూస్తున్నారు? చట్ట ప్రకారం రవి చేసింది నేరం అనేది పోలీసుల వాదన. కొత్త సినిమాను పైరసీ చేయడమే కాకుండా HD ప్రింట్ను సామాన్యులకు ఉచితంగా అందించాడు. అయితే ఇదేదో సంఘసేవ అయితే కాదు, ఫ్రీగా సినిమాలు చూపిస్తూనే వెనకాల ప్రమాదకరమైన బెట్టింగ్ యాప్స్, గేమింగ్ సైట్లను ప్రమోట్ చేసి కోట్లు సంపాదించాడన్నారు పోలీసులు. అంతేకాదు, యూజర్ల వ్యక్తిగత డేటాను కూడా దొంగిలించాడని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ చెప్పారు. ఇలాంటి నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి అరెస్ట్ అయితే సోషల్ మీడియాలో అతనిపై పాజిటివ్ పోస్టులు పెట్టడం అనేది ఆందోళనకరమైన విషయమే. తాము ఎందుకు రవికి మద్దతు తెలపాల్సి వస్తుందో కూడా కొంతమంది నెటిజన్స్ చెప్తున్నారు. మొత్తంగా చూస్తే రెండు బలమైన కారణాల వల్లే రవికి వాళ్ళ మద్దతు లభిస్తుందనేది అర్థమవుతుంది. సినిమా అనేది ఒకప్పుడు అందరికీ అందుబాటులో ఉండే ఓ వినోదం. కానీ ఇప్పుడు కొందరికి మాత్రమే అన్నట్లుగా మారిపోయింది. సామాన్యులు థియేటర్స్కి వెళ్ళాలంటే భయపడిపోతున్నారు. టిక్కెట్ల రేట్లను అంతలా పెంచేశారు. ప్రస్తుతం ఫ్యామిలీతో కలిసి ఓ సినిమా చూడాలి అంటే దాదాపు 2000 నుంచి 3000 రూపాయల వరకు ఈజీగా ఖర్చు అవుతుంది. పాప్కార్న్తో పాటు కూల్ డ్రింక్స్ రేట్లు కూడా భారీగానే ఉన్నాయి. పైగా భారీ బడ్జెట్ సినిమా అంటూ టిక్కెట్ల రేట్లను భారీగా పెంచి సొమ్ము చేసుకుంటున్నారు. స్పెషల్ షో, ప్రీమియర్ షో అంటూ సినీ అభిమానుల జేబులు ఖాళీ చేస్తున్నారు. ఈ ఆర్థిక భారాన్ని తట్టుకోలేని సామాన్యుడికి ఐబొమ్మ అనే పైరసీ వెబ్సైట్ ఉచిత వినోద సాధనంగా మారింది. 30 రూపాయలుండే పాప్కార్న్ని 700 రూపాయల వరకు అమ్ముతుంటే సినిమా ఎలా చూస్తామని నెటిజన్స్ ట్వీట్ చేస్తున్నారు. ప్రేక్షకుడు టికెట్ కొని మరీ థియేటర్కు వచ్చేదే కాస్త ఎంటర్టైన్మెంట్ కోసం. కొన్ని సినిమాలు మాత్రం పెట్టిన డబ్బులకు న్యాయం చేయలేకపోతున్నాయి. రిలీజ్ ముందు వరకు భారీ హైప్ క్రియేట్ చేసి టికెట్ల రేట్లు పెంచుకుంటున్నారు. తీరా థియేటర్స్కి వచ్చిన ప్రేక్షకుడికి తలపోటు తెప్పించి బయటకు పంపిస్తున్నారు. ఇది కూడా ఓ రకంగా పైరసీని ప్రోత్సహించడానికి కారణమవుతుందంటున్నారు నిపుణులు. నాసిరకం సినిమాలకు వందల రూపాయలు ఖర్చు చేసి థియేటర్స్కి వెళ్ళడం కంటే ఇంట్లో కూర్చొని ఫోన్లో చూడడం బెటర్ అనే భావనకు ప్రేక్షకులు వచ్చారు. రిలీజ్ అయిన గంటల్లోనే తన ఫోన్లోకి సినిమా వచ్చేస్తే సగటు సామాన్య ప్రేక్షకుడికి అంతకన్నా కావాల్సిందేముంటుంది? ఇదే ఇప్పుడు సామాన్యుల దృష్టిలో రవికి మద్దతు దొరికేలా చేస్తుంది. ఆటోల వెనకాల రవి పోస్టర్లు పెట్టి సపోర్ట్ చేసే వరకు సీన్ వెళ్ళిందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఐబొమ్మ రవి ఎపిసోడ్ను సినీ ప్రముఖుల యాంగిల్లో చూద్దాం. రవిని రాబిన్హుడ్ అంటూ పొగడ్డాన్ని ఆర్జీవీ తప్పుపట్టారు. టిక్కెట్లు రేట్లు పెరిగాయని పైరసీ చేసి అందరికీ చూపిస్తానంటే ఈ లెక్కన బంగారం దుకాణాన్ని దోచుకొని అందరికీ ఉచితంగా పంచినట్లే ఉంటుంది అన్నారు. BMW కార్లను కొట్టేసి మురికివాడల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని లాజిక్ను కూడా ఆర్జీవీ హైలైట్ చేశారు. పైరసీ చేసిన వాడినే కాదు, పైరసీ చూసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడమే దీనికి సరైన పరిష్కారం అని ఆర్జీవీ సలహా ఇచ్చారు. ఇక సినీ నిర్మాత సి కళ్యాణ్ అయితే పైరసీ చేసిన రవికి ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేశారు. నకిలీ విత్తనాలు, నకిలీ మందులు ఎలా హానికరమో పైరసీ సినిమాలు అదే స్థాయిలో హానికరమని నిర్మాత సురేష్ బాబు అన్నారు. ఒక సినిమా వెనుక ఎంతో మంది కష్టం ఉంటుందని, ఇల్లీగల్గా ఇలా చేయడం ముమ్మాటికి తప్పే అని దిల్రాజ్ అన్నారు. ఏది ఉచితంగా రాదు. సినిమాలు ఉచితంగా చూపిస్తున్నామని ప్రజలు అనుకుంటున్నారు. వెబ్సైట్ల నిర్వాహకులకు డబ్బును ప్రజలే ఇస్తున్నారు. పర్సనల్ డేటాను విక్రయించడం ద్వారా ఇస్తున్నారు. పేరు, ఫోన్ నెంబర్, ఆధార్ నెంబర్ ఇవ్వడం ద్వారా వాటిని నేరగాళ్లకు అమ్ముకుంటున్నారు. ఇది రాజమౌళి వెర్షన్. మొత్తానికి సామాన్యులకు రవి హీరోగా కనిపిస్తే సినీ స్టార్స్కి మాత్రం విలన్గా కనిపిస్తున్నాడు. కొంతమంది మాత్రం రవి చేసింది తప్పని అంటూనే రేట్ల విషయంలో సినీ పరిశ్రమ కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలని సలహా ఇస్తున్నారు. ఇక చిరంజీవి, నాగార్జున ఇలా ఎవరికి వారు తమ వెర్షన్స్ చెప్పారు. అసలు ఐబొమ్మ రవి ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి చెక్ చేద్దాం. రవి విశాఖపట్నం కుర్రాడు. ముంబైలో MBA చదివాడు. మధ్యతరగతి ఇబ్బందులు అతడి ఇంట్లోనూ ఉన్నాయి. తల్లిదండ్రులు విడిపోవటంతో బాల్యం భారంగానే నడిచింది. అమీర్పేటలో లవ్ స్టోరీ, అది తనకంటే ఆర్థికంగా పై వర్గానికి చెందిన ముస్లిం అమ్మాయితో నడిపాడు. తర్వాత మతాంతర వివాహం చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏడాది పాటు దంపతులు సంతోషంగానే ఉన్నారు. వారికి కుమార్తె కూడా ఉంది. ఏడాది తర్వాత భార్యాభర్తల మధ్య ఆర్థిక ఇబ్బందులు చిచ్చిరేపాయి. మరోవైపు తన భార్యకు ఆమె తల్లి సపోర్ట్ చేయడంతో రవికి అతడి భార్యకు మధ్య విభేదాలు తారస్థాయికి చేరాయి. పలు సందర్భాల్లో ఘర్షణలు సైతం జరిగాయి. దీంతో వారిద్దరు విడిపోయారు.
కుమార్తెను భార్య తీసుకెళ్లటంతో రవి ఒంటరిగా మిగిలాడు. దీంతో అతడి గుండెల్లో అవమానం, కోపం, ప్రతీకారం గూడు కట్టుకున్నాయి. వీటన్నింటికీ సమాధానం డబ్బే అని రవి డిసైడ్ అయిపోయాడు. అందుకే తన సాఫ్ట్వేర్ జ్ఞానంతో పైరసీ ప్రపంచానికి డోర్స్ ఓపెన్ చేశాడు. ఐబొమ్మ, బప్పన్ టీవీ ఇవే అతని డిజిటల్ సామ్రాజ్యానికి మొదటి రెండు పిల్లర్లు. ఆ తర్వాత కొంతకాలానికి పైరసీ సినిమాలు, గేమింగ్, బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో వ్యాపార లావాదేవీలు కొనసాగించాడు. వచ్చిన డబ్బుతో విదేశాలకు వెళ్ళి వస్తుండేవాడు. కూతుర్ని చూడాలని ఉన్నా అవకాశం లేకుండా పోయిందని విచారణ సమయంలో పోలీసుల వద్ద రవి తెలిపినట్లు సమాచారం. ఇక రవికి తన తండ్రి నుంచి సపోర్ట్ వచ్చినా నేరం నిరూపణ అయితే చట్ట ప్రకారం అతనికి శిక్ష పడాల్సిందే అని క్లియర్గా చెప్తున్నారు. అసలు ఐబొమ్మను నడిపింది ఎవరు? రవికి అంత డబ్బు ఎలా వచ్చింది? ఐబొమ్మ గురించి ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినీ ప్రేక్షకులందరికీ ఐబొమ్మ గురించి తెలుసు. సినిమా లవర్స్కు ఐబొమ్మ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్గా భావిస్తుంటారు. ఇది ఓ ఫ్రీ ఓటీటీ అని చెప్పచ్చు. సినిమా ఓటీటీలో రిలీజ్ అయిన వెంటనే ఐబొమ్మలో అది ప్రత్యక్షమవుతుంది. టాలీవుడ్, బాలీవుడ్ అన్న తేడా లేకుండా అన్ని భాషలకు సంబంధించిన సినిమాలు ఐబొమ్మలో వెంటనే విడుదలవుతూ ఉంటాయి. అందులో నేరుగా సినిమాలు చూడొచ్చు, లేదంటే వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదంతా ఓకే. కానీ అసలు ఐబొమ్మలో ఎవరు సినిమాలు పెడుతున్నారు, దాన్ని ఎవరు నడుపుతున్నారు, వీళ్ళకి డబ్బులు ఎలా వస్తాయి, అసలు ఐబొమ్మలో సినిమాలు చూడటం నేరమా, డౌన్లోడ్ చేస్తే నేరమా, ఇలా చాలా డౌట్స్ చాలామందికి వస్తుంటాయి. అసలు ఐబొమ్మ వెబ్సైట్ని ఎవరు నడుపుతున్నారు? దీనికి సమాధానం ఇప్పటికీ లేదు. కాకపోతే ఐబొమ్మ వెబ్సైట్ డొమైన్ మాత్రమే బ్లాక్ చేయగలిగారు. ఒక వెబ్సైట్ డొమైన్ అడ్రస్ను బ్లాక్ చేయగలరు, కానీ దాని వెనక ఎవరు ఉన్నారని తెలుసుకోవడం చాలా కష్టం. అందుకే ఒక డొమైన్ బ్లాక్ చేయగానే మరో డొమైన్లో మూవీస్ పోస్ట్ చేస్తుంటారు. ఒకవేళ దాన్ని బ్లాక్ చేస్తే ఇంకో డొమైన్, దానిని బ్లాక్ చేసేస్తే మరో డొమైన్, ఇలా ఎన్ని డొమైన్స్ని బ్లాక్ చేస్తే అన్ని కొత్త డొమైన్స్ని క్రియేట్ చేస్తూ వెళ్తుంటారు. అందుకే వాళ్ళని పట్టుకోవడం సాధ్యం కావడం లేదంటారు పోలీసులు. అసలు కొత్త సినిమాలను వెబ్సైట్లో పెడితే రవికి ఏంటి లాభం? అసలు లాజిక్ ఇక్కడే ఉంది. అసలు కథ కూడా ఈ పాయింట్లోనే ఉంది. పైరసీ సినిమాలన్న వెబ్సైట్లో కొన్ని యాడ్స్ని ప్లే చేస్తుంటారు, దానివల్ల వాళ్ళకి డబ్బులు వస్తుంటాయి. ఐబొమ్మలో ఉన్న బెట్టింగ్కి సంబంధించిన యాడ్స్ వస్తుంటాయి, వాటి ద్వారా వాళ్ళకు ఆదాయం వస్తుంది. ఐబొమ్మను ప్రస్తుతం లక్షల మంది జనం చూస్తున్నారు. అందుకే వారందరినీ అట్రాక్ట్ చేయడానికి ఈ సైట్ని ఎంచుకున్నారు. ఇలా వీళ్ళు కొత్త సినిమాలను పైరసీ చేసి వెబ్సైట్స్లో పెట్టి ఎక్కడో విదేశాల్లో ఉంటూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. థియేటర్లలో ఇప్పుడు సినిమా చూసి రావాలంటే వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే. అదే ఐబొమ్మలైతే కొత్త సినిమాను ఉచితంగా చూడొచ్చు అనుకునేవారు చాలామంది ఉన్నారు. ఇలా జనాలు ఐబొమ్మల సినిమాలు చూడటానికి ఇది కూడా ఒక కారణం. దీనివల్ల సినిమా తీసిన నిర్మాత భారీగా నష్టపోవాల్సి వస్తుంది. ఇక న్యాయ నిపుణుల విశ్లేషణ ప్రకారం రవికి కొన్ని మేజర్ ఎగ్జిట్ గేట్స్ ఉన్నాయని చర్చ జరుగుతుంది. మొదటిది అతని పౌరసత్వం. రవి ఇప్పుడు భారతీయుడు కాదు. భారత పౌరసత్వం రద్దు చేసుకుని సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ సిటిజన్షిప్ని తీసుకున్నాడు. ఒక విదేశీ పౌరుడిని భారత చట్టాల ప్రకారం విచారించాలంటే చాలా లీగల్ కాంప్లికేషన్స్ ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. తాను ఫారిన్ సిటిజన్ అని, మన చట్టాలు తనకు పూర్తిగా వర్తించవని, అతడు అంతర్జాతీయ కోర్టును ఆశ్రయించే అవకాశం ఉందని కూడా అంటున్నారు.
ఇక ఐబొమ్మ వెబ్సైట్ సర్వర్లు ఇండియాలో లేవు. నెదర్లాండ్, ఫ్రాన్స్ వంటి దేశాల్లోని సర్వర్లలో ఉన్నాయి. పోలీసులు అతనిని కోర్టులో దోషిగా నిలబెట్టాలంటే ఆ సర్వర్లలో ఉండే డేటాని కోర్టు ముందు ఉంచాలి. ఇలా వివిధ దేశాల్లోని సర్వర్ డేటాని తెలంగాణ పోలీసులు డైరెక్ట్గా తీసుకోలేరని న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఈ కేసులో అతిపెద్ద వీక్ పాయింట్ ఇదే అని కూడా అంటున్నారు. ఇక ఐబొమ్మ రవిని కోర్టులో ప్రవేశపెట్టడం, రిమాండ్కి తరలించడం, రవిని 5 రోజుల పాటు కస్టడీకి ఇవ్వడం ఒకదాని తర్వాత ఒకటిగా జరిగిపోయాయి. ఓవరాల్గా కస్టడీ విచారణలో పోలీసులు ఏం తేల్చారు? రవి ప్రతి 20 రోజులకు ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళేవాడు. అతడి వెబ్సైట్ సర్వర్లు కూడా నెదర్లాండ్స్, ఫ్రాన్స్ వంటి దేశాల్లో ఉన్నాయి. వచ్చిన డబ్బును ఎప్పటికప్పుడు ఖర్చు చేసేవాడు. రవికి ఫ్రెండ్ అయిన నిఖిల్ పోస్టర్స్ డిజైన్ చేసి ఇచ్చేవాడు. ఇక సిపి సజ్జనార్ కూడా రవిని స్వయంగా విచారించారు. అయినా రవి పోలీసుల ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు చెప్పడంతో ఎథికల్ హ్యాకర్ల సాయం తీసుకోవాలనుకున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పోలీసులు రవి ఇంటికి వెళ్ళగానే అతడు తన సర్వర్ ఐపీలను వేగంగా మార్చేశాడు. కస్టడీలో గేమింగ్ యాప్ నిర్వాహకులతో ఉన్న రిలేషన్ను కూడా చెప్పలేదు. ఇక పైరసీ సర్క్యూట్ వివరాలను రవి నుంచి పోలీసులు రాబట్టగలిగారు. మొత్తంగా 36 బ్యాంక్ ఖాతాలు, అందులో లావాదేవీలను గుర్తించారు. 20 కోట్ల రూపాయల లావాదేవీల వివరాలను బ్యాంక్ అధికారుల నుంచి తెప్పించుకున్నారు. వాటి ఆధారంగా రవిని ప్రశ్నించారు. ఈ కేసులో రవి చెల్లెలు చంద్రిక ఇంకా అతడి స్నేహితుల పాత్రపైన ఫోకస్ పెట్టారు. రవితో పాటు అతడి స్నేహితుడు Nikhil technical operations, data hiding, server access, VPN IP masking ఇలాంటి వాటిలో ఆ ఇద్దరు పాల్గొన్నట్లు పోలీసులు గుర్తించారు. నిఖిల్ ఖాతాకు క్రిప్టో ద్వారా భారీగా డబ్బులు బదిలీ అయినట్లు తేలింది. కొన్ని బెట్టింగ్ యాప్ల ద్వారా రవికి భారీగా డబ్బు ముట్టినట్లు గుర్తించారు. ఐబొమ్మ రవిపై సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో 5 కేసులు నమోదయ్యాయి. మిగతా కేసుల్లో పీటీ వారెంట్ను సైబర్ క్రైమ్ పోలీసులు దాఖలు చేశారు. ఇక పలువురు నిర్మాతలు ఇచ్చిన ఫిర్యాదుపైన సైబర్ క్రైమ్ పోలీసులు విచారణ జరుపుతారు. రవి ఒక్కడే పైరసీ చేసినట్లు సిసిఎస్ సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించారు. టెలిగ్రామ్ యాప్ ద్వారా బేరమాడి మరీ పైరసీ సినిమాలను కొన్నాడని పోలీసుల విచారణలో తేలిందని సమాచారం. ఇక యూజర్ సినిమా చూడాలంటే తప్పనిసరిగా వాళ్ళ కాంటాక్ట్ యాక్సెస్ని రవి తీసుకునేవాడు. సినిమాపై క్లిక్ చేయగానే 15 యాడ్స్కు డైరెక్ట్ లింక్ వెళ్ళేలా ఏర్పాటు చేశాడు. మ్యాట్రిమోనీ, బెట్టింగ్, గేమింగ్తో పాటు పలు యాడ్స్కు లింక్ వెళ్ళేది. ఏపీకే ఫైల్స్ లింక్స్ పంపి బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ చేసేవాడు. 50 లక్షలకు పైగానే వ్యూయర్షిప్ చూపెట్టి పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించేవాడు. ఇండియాలో ఉన్న ఓ బ్యాంక్కి నిధులను బదలాయించేవాడు. ఆ బ్యాంక్ నుంచి నిధులను USDT ద్వారా మళ్లించేవాడు. ఇంతా చూస్తే పోలీసులు అడిగిన ప్రశ్నలకు తాను ఒక్కడినే ఇదంతా చేశానని, తన వెనక ఎవ్వరూ లేరని రవి చెప్పాడు. సో టోటల్గా ఇది రవి ఎపిసోడ్. ఇక రవిపై ఉన్న ఇతర కేసుల విషయంలోనూ విచారణ పూర్తయితే మొత్తం సినిమా బయటకు వచ్చే అవకాశం ఉంది.